నమస్తే వెల్కమ్ టు న్యూస్ నేను మీ శేఖర్ భారతదేశంలో మారిన చట్టాలు అమల్లోకి వచ్చాయి కావున ప్రజలందరూ మారిన చట్టాల మీద అవగాహన తెచ్చుకోవాలని మారిన చట్టాల బాధితులకు న్యాయం చేస్తాయని ఇప్పటి నుండి దేశంలో ఎక్కడి నుండి అయినా కాంప్లీట్ చేసే విధంగా చట్టం ఈ ఈఎఫ్ఐఆర్ అనే విధానాన్ని తెచ్చిందని జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రాజ్నాథ్ తెలిపారు चट मीटे मन पाता इंडियन क्रिमिनल को ला मन ब्रिटिश टैंक काल में लाइफ थर्ूल नीचे चेजी मन ईसी रिप्ले भारतीय न्याय संहिता तरह सीआरपीसी रिप्ले భారతీయ నా బిగ్ సోర్స్ సంగీత ఇండియన్ యూఎస్ ఐటమ్ రిప్లే చేసి భారతీయ సాక్షి అనేరియా ఇది ఇది మొగురు లాస్ నిన్న నుంచి ఇనేట్ అయింది అది బ్రిటిష్ టైం లో వాట్ ఎవర్ ది మొగురు లాస్ ఉంది అది మెయిన్ పర్పస్ అంటే అది క్రిమినల్ లో పెనలైజ్ చేయడానికి ఉంది బట్ ఇప్పుడే మన జస్టిస్ ఓరియంట్ మన భారతీయ న్యాయం జరగాలి దాని కోసం ఇది హోమ్ మినిస్ట్రీ అంటే ప్రభుత్వం మన ఈ ముగ్గురు కొంతమంది ఇనేషన్ ఎలైన్‌మెంట్ జరిగింది ఈ లాస్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇది చాలా పబ్లిక్ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ లాస్ ఇక్కడ జరిగింది మన అండ్ లో ఈజీగా ఫెసిలిటేట్ చేయడానికి మన ఈ ఆప్షన్ కూడా ఉంది మన అందరి తెలుసు కదా ఈ కొని కొని కేసులో చాలా రిజిస్ట్రేషన్ కోసం చాలా డీలే అవుతుంది దాని కోసం ఒక న్యూ ఫెసిలిటీ ఈఎఫ్ఐ కూడా ఇంట్రడ్యూస్ జరిగింది ఈ ఫెసిలిటీలో పబ్లిక్ ఆన్లైన్ లో ఇమెయిల్ గానీ వాట్సాప్ గానీ ఆన్ ఆన్లైన్ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి కూడా కంప్లీట్ కంప్లీట్ చేయవచ్చు మన పోలీస్ బాధ్యత ఉంది ఈ కంప్లీట్ కంపల్సరీ ఐఎఫ్ఐ రిజిస్టర్ చేసి మూడు డేస్ లోపల ఈ బాధ్యత ఏ ఉన్నారు కంప్లైంట్ ఏ ఉన్నారు వాళ్ళు మూడు డేస్ లోపల పోలీస్ స్టేషన్ కి వచ్చి ఇది సంతకం పెట్టాలి సో ఇది చాలా మంచిగా ఇనిషియేటివ్ అయింది తర్వాత ప్రతి చట్టంలో కొన్ని కొన్ని ఇంప్రూవ్మెంట్ జరిగింది మన కేసెస్ ఇన్వెస్టిగేషన్ లో కూడా యూజ్ ఆఫ్ టెక్నాలజీ ఇప్పుడే చాలా ఇంపార్టెంట్ సో ఈ టెక్నాలజీ గురించి ఈ వాట్ స్టేట్మెంట్ రికార్డింగ్ ఉంది పంచనామా రికార్డింగ్ ఉంది అన్ని మొత్తం ఆడియో విజువల్ రికార్డింగ్ చేయవచ్చు అది ఆప్షన్ కూడా వచ్చింది సో ఇది మన ఇన్వెస్టిగేషన్ చాలా సపోర్ట్ అయితే ఇన్వెస్టిగేషన్ బట్ అది మన ట్రయల్ టైమ్ కూడా ఈ ఆడియో విజువల్ చాలా ఇంపార్టెంట్ ఉంది సో ఇది उपयोगिता शोध केल्मावाजी ये मेन बैकबोर्ड ऑफ न्यू क्रिमिनल कांस्टेबल तबादला माना चालू टिक टाइम पे लोग इन्वेस्टिगेशन है ये डेली इन्वेस्टिगेशन माना ड्राइव ऑन पर इयर्स टुगेदर तो ये पढ़े उक्त टाइम बाउंड मैक्निजम हो चुके हैं फॉर एक्साम्पल माना चिल्ड्रेन कुलची ओबेट कुलची क लाखोंडी माना पुलिस डिपार्टमेंट बात नहीं होती बट ये माना कोर जेल्स तो पूरा जेल्स फाइन पूरा ये बात नहीं था उन्हें वाल पूरा ये यानी मोस्टम चार सी तरवा कर ट्रायल तरवा कर जेल्समेंट कराने से यानी मोस्टम टाइम बहुत चाहिए सीडी माना ये जरा चेड क्राइम जो हुए अपडे तंदर का माना रावण की ये డిస్పోజల్ ఆఫ్ ప్రాపర్టీ ఒకటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ సెక్షన్ ఇప్పుడే ఇప్పుడే జరిగింది మన కోర్టులో ఏదైనా గురించి గురించి ప్రాపర్టీ సబ్మిట్ చేసిన తర్వాత అది ఇయర్స్ పెయింటింగ్ ద సో ఇప్పుడే మన థర్టీ డేస్ ముప్పై డేస్ లోపల డిసిజన్ చేయాలి అది డిస్పోజల్ చేయాలి లేదా బైతులు ఇవ్వాలి చేయాలి వాట్ యాక్షన్స్ మనం థర్టీ డేస్ లోపల చేయాలి సో ఏదైనా ప్రాపర్టీ ఉంది అది థర్టీ డేస్ లోపల ఖచ్చితంగా డిస్పోజల్ అయింది తర్వాత మన తెలుసు చాలా మంది అది చీటింగ్ ఆఫెండర్స్ పని చేస్తున్న పబ్లిక్ నుంచి మనీ కలెక్ట్ చేసి వాళ్ళు వేరే ప్రాపర్టీలో పరిచయం చేస్తున్నారు వేరే పర్సన్ పైన ట్రాన్సాక్షన్ చేస్తున్నారు సో ఇప్పుడే మన పోలీస్ లో ఒక మంచిగా పవర్ వచ్చింది ఈ పవర్ అందర్ మన పోలీస్ డిపార్ట్మెంట్ వాట్ ఎవర్ క్రైమ్ ప్రాపర్టీ ఐదు పర్సన్ గ్యాదర్ చేశారు ఈ క్రైమ్ ప్రాపర్టీ ఎవరైనా వాళ్ళు ట్రాన్సాక్షన్ చేశారు ఫర్దర్ సేల్ చేశారు అన్ని మొత్తం ప్రాపర్టీ సీజ్ చేయడానికి అటాచ్మెంట్ చేయడానికి ఇది ఆప్షన్ ఉంది సో ఈ బాధ్యతతో ఖచ్చితంగా ఈ ఆప్షన్ తో ఈ కొంత వాస్తు ఒక మంచిగా న్యాయం జరుగుతుంది అదే ఆలోచన తర్వాత ఈ ఆల్రెడ్ స్పీడ్ ఇన్వెస్టిగేషన్ కూడా గురించి కూడా చాలా మంది కొంత కొంత సెక్షన్ ఇట్లా దాంట్లో యాడ్ అయింది తర్వాత మన पुलिस इन्वेस्टिगेशन टाइम लो ये जो ना एक्टिव कस्टडी का वाली तब वो का लेटर ऑन इक्वल ही यदि कोटा फैंट्स होते हैं केस इन्वेस्टिगेशन आप रे एक्टिव प्रेजेंट का वाली दम कोसम कोड़ा मतलब 40 डेज और 60 डेज वर्को कोड़ा पुलिस कस्टडी आलम होंगी तो ये मंची का सेक्शन ये पुलिस इन्वेस्टिगेशन को కొంతకొంత సిక్షన్స్ కూడా రాగనే ఉంది ఇహ ఇయి మెయిన్ ఫోకస్ అంటే ఈ ముగురు దాస్ మెయిన్ ఫోకస్ అంటే కి బాధి గే ఉన్నారు విక్టిమ్స్ ఉన్నారు వాళ్ళకి చెస్తి జరగాలి మైండ్ జరగాలి అని ఇది వాట్ ఎవర్ అని పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఉంది ఈ మొత్తం టైం లో జరగాలి అండ్ ఇమిడియేట్ గా విక్టిమ్స్ కు చెస్తి జరగాలి అదే ఉద్దేశం ఉంది సో ఇపడే ఈ దాన కోసం ఈ ముగురు దాస్ గురించి చాలా మంది మన పబ్లిక్ లో ఇప్పుడు అవగాహన లేదు దాన కోసం ఇది ఏమవుతు సెషన్ అని పోస్టర్ ప్లీజ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది సో మన పబ్లిక్ కూడా రిక్వెస్ట్ ఈ లాస్ గురించి చేంజెస్ అయింది మీకు కూడా ఈ లాస్ గురించి అవగాహన కావాలి మీ రైట్స్ ఏ ఉన్నాయి అది కూడా మీకు తెలియాలి దానికోసం ఇది ఒక అవర్నెస్ చిన్న అవర్నెస్ క్యాంపెయిన్ పెట్టడం జరిగింది మన ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ప్రతి మండల్ లెవెల్లో కూడా ఈ ఈ రోజు నుంచి మన అవగాహన కార్యక్రమం మేము ప్లాన్ చేస్తున్నాము తర్వాత ఈ मला पोलीस ऑफिसर म्हणून सुद्धा लास्ट वन मंथ अंडर द लीडरशिप ऑफ एडिशनल एसपी आणि मी रमेश गारू आणि इन्स्पेक्टर एंड सीएस ऑफ पोलीस डिपार्टमेंट आणि सिव्हिल स्टाफ लो इकडे लास्ट वन मंथ ची इकडे ट्रेनिंग पुढे जरी दिली वन पुढे हैदराबाद मध्ये ट्रेनिंग होती इकडे वंचावर हैदराबाद मध्ये अंडर